ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
Breaking news చూస్తున్నాం. అమెరికాలో భారతీయ మహిళ కాల్చివేత. గుజరాతీ మహిళను దుండగుడు కాల్చి చంపేశాడు. స్టోర్లోకి చోరీ కోసం వచ్చి గన్తో కాల్పులు జరిపాడు. పారిపోతున్న వదలకుండా నిందితుడు చంపేశాడు. సీసీ కెమెరాలో ఆ దృశ్యాలన్నీ కూడా రికార్డ్ అవుతున్నాయి, రికార్డ్ అయ్యాయి. విజువల్స్లో మీరు చూస్తున్నారు. గన్ కల్చర్ ఏ విధంగా పట్టి పీడిస్తుందో చూస్తున్నాం. మాస్ షూటింగ్స్కి కేర్ ఆఫ్ అడ్రస్గా అగ్రరాజ్యం అమెరికా మారిపోతోంది. ఈ విష సంస్కృతి నుంచి ఇంకా ఆ దేశం బయటపడలేకపోతోంది. చేతిలో తుపాకులు పెట్టుకుని అమాయకుల్ని బలి తీసుకుంటున్నారు. తాజాగా ఓ అమెరికన్ జరిపిన కాల్పుల్లో భారతీయ మహిళ దుర్మరణం చెందింది. గుజరాత్కు చెందిన కిరణ్ పటేల్ అనే మహిళ సౌత్ కరోలినాలోని గ్యాస్ స్టేషన్ సమీపంలో ఒక స్టోర్ నిర్వహిస్తోంది. ఆ స్టోర్లోకి దుండగుడు ఎలా చొరబడ్డాడో మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. ఆమె కళ్ళలోకి ముందుగా టార్చ్ లైట్ వేశాడు. టార్చ్ లైట్ వేసి డబ్బులు ఇవ్వమని చెప్పి అడిగాడు. ఆమె డబ్బులు కూడా ఇచ్చింది. దుండగుడు ఆమెకి దగ్గరగా వస్తుంటే తన చేతిలో ఉన్న కవర్ని అతని మీద విసిరేసి ప్రాణాలు దక్కించుకోవడానికి బయటకు పరుగులు పెడుతుంది. అయినా వదలకుండా ఆమె వెంట పడిన నిందితుడు కాల్పులు జరిపాడు. నాలుగు రౌండ్లు కాల్పులు జరపడంతో ఘటనా స్థలంలోనే ఆ మహిళ చనిపోయింది. కాల్పులు జరిపిన వ్యక్తి ఇరవై ఒక్క సంవత్సరాల జేడన్ మ్యాక్గా గుర్తించారు. వెంటనే అతన్ని కూడా అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. స్టోర్లో ఏదైతే ఈ ఘటన జరిగిందో మొత్తం కూడా అక్కడ సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి, సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఒక్కసారి మీరు స్క్రీన్ మీద చూడండి, దుండగుడు ఎలా లోపలికి వస్తున్నాడు. లోపలికి చొరబడ్డ తర్వాత రావటం రావటం స్టోర్లోకి అలజడి చేసుకుంటూ వచ్చి తన చేతిలో ఒక టార్చ్ లైట్ ఉంది, వెంటనే ఆమె కళ్ళలో వేశాడు. ఆమె ముఖం మీద ఆ లైట్ వేశాడు. వద్దు, నీకు డబ్బులు కావాలి కదా, నేను ఇస్తాను అన్న. ఇంకా డబ్బులు ఇస్తానని చెప్పిన తర్వాత కూడా దగ్గర దగ్గరకు వచ్చాడు. దగ్గరకు రాబోతుంటే ఆమె ఒక ప్లాస్టిక్ కవర్ని అతని మీద కొట్టేసి పారిపోయే ప్రయత్నం చేస్తుంది. తన ప్రాణాలు కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఒక కవర్ అట్లా విసిరేసి అటు అటువైపు నుంచి బయటకు వెళ్ళే ప్రయత్నం చేస్తుంది. ఇది వెంటనే వాడేం చేశాడు, గన్ అట్లాగే పట్టుకుని ఆమె వెనకాల పరిగెత్తాడు. వెంటబడి వెంటబడి అక్కడే కాల్చాడు. నాలుగు రౌండ్ల కాల్పులు జరిపేసి చంపేసినటువంటి పరిస్థితి ఉంది. ఎంత దుర్మార్గం చూడండి. అమెరికాలో ఈ తుపాకీతో కాల్చి చంపటం అనేది నిత్యకృత్యం అయిపోయింది. ఎవడైనా నచ్చకపోయినా, లేకపోతే ఏదైనా దొంగతనానికి వచ్చినా, దోపిడీకి వచ్చినా ఈ విధంగా పిస్టోల్తో కాల్చేస్తున్నారు. గన్తో దగ్గర నుంచి కాల్పులు జరపటం చాలా ఈజీ అయిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆమెను చంపిన తర్వాత వెంటనే ఆ డబ్బును తీసుకుని ఉడాయించినట్టుగా తెలుస్తుంది. వెంటనే పోలీసులకి ఈ సమాచారం తెలిసిన వెంటనే అతన్ని అదుపులోకి తీసుకున్నారు. ఈ మధ్యకాలంలో చాలా ఘటనలు చూస్తున్నాం. భారతీయ పౌరులు ఈ విధమైనటువంటి దాడులతో ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితి కనిపిస్తోంది. మొన్న కూడా ఒక మోటెల్లో మోటెల్లో నాగమౌళి చంద్రమల్లయ్య ఒక వాషింగ్ మిషన్ విషయంలో గొడవ జరిగితే వెంటనే కోపోద్రిక్తుడైనటువంటి ఒక వ్యక్తి ఏం చేశాడో అందులోనే పనిచేస్తాడు అతను కూడా. ఒక పదునైనటువంటి కత్తి తీసుకొని పొడిచాడు, మొండెం నుంచి తలను వేరు చేశాడు. ఆ తలని ఫుట్బాల్ ఆడుకున్నట్టు ఆడుకుని దాన్ని తలను చేత్తో పట్టుకుని అతను డస్ట్బిన్లో వేశాడు. ఎంత దుర్మార్గమైన విషయం చూడండి. ఒక భారతీయుడిని తల నరికేశాడంటే ఒక జాత్యహంకారంతో అక్కడ ఉన్నటువంటి వాళ్ళు మారిపోతూ ఉన్నారు. మన దేశం మీద, మన దేశ ప్రజల మీద అక్కడ దాడులు జరుగుతున్నాయి, చంపేస్తున్నారనటానికి ఇలాంటి ఘటనలే కనిపిస్తున్నాయి. మొన్న మహబూబ్ నగర్ వాసి నిజాముద్దీన్ని రూమ్మేట్లు గొడవ జరుగుతున్నారని చెప్పి డైరెక్ట్గా పోలీసులు అక్కడికి వెళ్ళి సంఘటన స్థలంలో ఆ గొడవ సద్దుమణిగేలా చేసి ఏదో రకంగా కాళ్ళ మీద కాల్చొచ్చు. అతను నిజంగా ఇబ్బంది పెడుతుంటే, అతను నిజంగా అక్కడ పరిస్థితి మనకి చేతిలో లేదు, చేయి దాటిపోతుంది అనుకున్న సమయంలో అతను కాళ్ళ మీద కాల్చడమో పోలీసులకు అలవాటే కదా, గురి చేసి కాల్చటం, కాళ్ళ మీద కాలుస్తే బతికి బయటపడేవాడు కదా. అలా కాకుండా డైరెక్ట్గా చంపేస్తున్న పరిస్థితి ఉంది. పోలీసులు ఆ రోజు వ్యవహరించిన విధానం కూడా సరిగా లేదు. కేవలం భారతీయులు కాబట్టే, అదే అమెరికన్ దేశస్తుడైతే ఆ విధంగా ప్రాణాలు తీసేవాళ్ళ? ఇది చాలామంది క్వశ్చన్ చేసినటువంటి విషయం. జాత్యహంకారంతో రగిలిపోతూ ఉన్నారు వాళ్ళు. మన దేశస్తులు ఆ దేశంలో పోయి బతకి బతకడానికి అక్కడ హక్కులు లేనట్టుగా ప్రయత్నం జరుగుతోంది. కేవలం ఒక అహంకారంతో, ఒక జాతి అహంకార భావంతో భారతీయుల మీద అక్కడ దాడులు జరుగుతున్నాయి అనటానికి ఇవన్నీ కూడా ఉదాహరణలుగా కనిపిస్తున్నాయి. ఆ దేశ అధ్యక్షుడు కూడా చాలా దుర్మార్గంగా భారతదేశం మీద విషం చిమ్ముతూ భారతదేశ ప్రజల్ని ఇబ్బంది పెట్టే విధంగా నిర్ణయాలు తీసుకుంటున్నాడు. భారత్ మీద అసూయతో, ఈర్ష్యతో రగిలిపోతున్నాడు. కాబట్టి అలాంటి నిర్ణయాలని అధ్యక్షుడిని చూసి అక్కడ ఉన్నవాళ్ళు పేట్రేగిపోతున్నారా అన్న అనుమానం కూడా కలుగుతోంది. ఈ వరుస ఈ మధ్యకాలంలో వరుసగా ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి. భారతీయుల మీద ఈ విధమైనటువంటి వికృత చేష్టలు, దాడులు పెరిగిపోతున్నాయి. భారతీయుల్ని చంపేస్తున్నటువంటి ఘటనలు జరుగుతున్నాయి. దీని మీద సీరియస్గా ఆలోచించాల్సిన విషయం కనిపిస్తుంది. మరోవైపు గన్ కల్చర్ అమెరికాలో ఎక్కువైపోయింది ఈ మధ్యకాలంలో. మన ఈ మధ్య చూసాము, ఒక స్కూల్లోకి ఒక గన్ తీసుకుని స్కూల్ క్లాస్ రూమ్ జరుగుతుండగానే ఆ క్లాస్మేటే గన్ తీసుకుపోయి తన తోటి విద్యార్థుల్ని, టీచర్ని కాల్చిన కాల్చేసినటువంటి ఘటనలు చూసాం మనం గతంలో. సో గన్ విష సంస్కృతి అనేది అక్కడ బాగా ఎక్కువగా ఉంది. ఎప్పుడు ఎవడొచ్చి దాడి చేస్తాడో, ఎవడొచ్చి చంపేస్తాడో కూడా తెలియని పరిస్థితి ఉంది. ఒక్కసారి ఈ ఘటన చూడండి. ఆ స్టోర్లో ఆమె స్టోరు నిర్వహిస్తోంది, ఆమె పని ఆమె చేసుకుంటోంది. డబ్బులు కావాలంటే ఇస్తానని కూడా అన్నది. వెంటనే ముఖం మీద టార్చ్ వేశాడు. ఆ టార్చ్ వేసి ముఖం మీద కొట్టాడు. తర్వాత డబ్బులు ఇచ్చే ప్రయత్నం చేస్తుంటే వాడు ఇంకా దగ్గరకు వస్తున్నాడు. వీడి దగ్గరకు వస్తున్నాడు, నేను చెప్పిన మాట కూడా వింటలేదని చెప్పి తన చేతిలో ఉన్న కవర్ని ముఖం మీద వేసి తన ప్రాణాలు కాపాడుకుందామని చెప్పి అటు బయటికి వెళ్ళే ప్రయత్నం చేస్తుంటే ఆ దుండగుడు ఎంత దుర్మార్గంగా వెంటపడి గన్ను తీసుకుని దగ్గరికి వెళ్ళి నాలుగు రౌండ్లు కాల్పులు జరిపి చంపేశాడండి. ఇంకా భద్రత ఎక్కడుంది భారతీయులకి అమెరికాలో? అసలు భద్రత ఉందా? ఇదొక పెద్ద క్వశ్చన్.
గన్ కల్చర్ ఒక కారణం కాదు, జాత్యహంకారంతో ఈ విధంగా దాడులు పెరిగిపోతున్నాయి. ముఖ్యంగా భారతీయుల మీద ఇలాంటి దాడులు ఎక్కువైపోతున్నాయి. మన పాలకులు చాలా సీరియస్గా దృష్టి పెట్టాల్సినటువంటి అంశం. చాలామంది నిపుణులు కూడా చెప్తా ఉన్నారు, మేధావులు కూడా చెప్తా ఉన్నారు. భారతీయులకు వ్యతిరేకమైనటువంటి నిర్ణయాలు ఒకవైపు జరుగుతున్నాయి, జాత్యహంకారంతో దాడులు మరోవైపు ఇంకా ఎక్కువ జరుగుతున్నాయి. దీని మీద సీరియస్గా ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం ఉంది అని అంతర్జాతీయ విశ్లేషకులు, భారతీయ మేధావులు కూడా ప్రస్తుతం మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది.